ఏపీలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. తాడేపల్లిలోని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారిక నివాసంలో ఈ వేడుకలు మరింత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సతీ సమేతంగా పాల్గొన్నారు సీఎం జగన్.
కొనసాగాలని మనకు తెలియజేసే ఒక పండుగ ఈనాడు. భోగి మంటలు
పండుగ పూట తన నివాసానికి వచ్చే రైతులు, ప్రజలతో జగన్ సంక్రాంతి వేడుకలు నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తోంది.
సంక్రాంతి మన భోగి సంగీత
అయితే ఈసారి ఆయన నివాసం ఆవరణలో తిరుమల వెంకటేశ్వర స్వామి సెట్ వేసి మరీ ఈ పండుగ సంబరాలు నిర్వహించడం విశేషం.
కార్యక్రమం అది కూడా మనకు తెలుస్తుంది మరి తెలియజేస్తున్నారు. వారి మన భారత నక్షలో ఈ పండుగను ఎలా జరుపుకోవాలో ఖచ్చితంగా మనందరం సంక్రాంతి రైతుల పండుగ, పంట చేతికొచ్చే రోజు.
వెంకటేశ్వర స్వామి ఆలయం సెట్టు ఈసారి స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది సంబరాల్లో. ఆ సెట్లో నెలకొల్పిన వెంకటేశ్వర స్వామికి సీఎం జగన్ దంపతులు ప్రత్యేక పూజలు చేశారు.
నిరంతరం రైతు సంక్షేమాన్ని కాంక్షించే మనసున్న నేత
సంప్రదాయ దుస్తుల్లో భార్య భారత్తో కలిసి భోగిమంటలు వెలిగించారు సీఎం జగన్. అలా మొదలైన సంబరాలు ఆద్యంతం ఎంతో ఉత్సాహంగా సాగాయి.
జగన్మోహన్ రెడ్డి గారు
దంపతులిద్దరూ కలిసి బసవన్నలకు సారె సమర్పించారు.
దంపతులు ఇద్దరు కూడా ఉన్నారు.
అనంతరం గోపూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
పాత వస్తువులను.
ఈ సందర్భంగా క్యాంప్ ఆఫీసులో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమాలు అలరించాయి. ప్రముఖ శాస్త్రీయ నృత్య కళాకారుల ప్రదర్శనలు తిలకించారు సీఎం దంపతులు. ప్రభుత్వ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో తెలంగాణ కళాకారుల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలవడం విశేషం.
ఏడుకొండల ఎంకన్న కంటే మించిన దైవం భారతదేశంలోనే లేరు. ఆ దైవం ఈ ప్రాంతంలో కొలువై ఉండడం, ఆయనని ఇక్కడ కొలువు తీర్చి అన్నని ఇక్కడ కూర్చోబెట్టి ఆయన ముందు మనం అందరం సంభాషించుకునే అవకాశం రావడం, అన్న మనసులో ఉన్న మాట వెంకటేశ్వర స్వామికి పాట ద్వారా చెప్పాలనుకుంటున్నా. ఏడు కొండల వెంకటేశ్వర అంతా నీ దయా, జగమంతా నీవయా, నిన్ను కొలవగా జన్మ చాలదే తండ్రి శ్రీహరి, నీ పాదం మా సిరి. నీడల వెన్నంటి పాముల పడగెత్తు మనుషుల్లో వదిగుంది.
ఈ సందర్భంగా తెలుగు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు సీఎం జగన్. భోగి మంటల సాక్షిగా ప్రజలంతా భోగభాగ్యాలతో సంతోషంగా జీవించాలని ఆకాంక్షించారు. ఈ భోగి మంటల్లో చెడును దహనం చేసి సంతోష సంక్రాంతిని ఇంటింటా నింపుకోవాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ సంతోషంగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలన్నారు.
నీడై నిలుచుతావో సాయం అంటే ఆ క్షణమే అన్నే కదులుతావో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, రాజన్న రాజ్యం స్థాపించా రణమై నిలిసినవు, జగనన్న నీ వెంట.